Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్ఎస్ 3, 4 వార్డుల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని మూడో వార్డు, నాలుగో వార్డులలో గురువారం పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్లు నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనయుడు యువనేత పామిడి మరియు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ హాజరై కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్ ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు పరిచిన సంక్షేమ పథకాలను వార్డు ప్రజలకు వివరించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం మరియు వృద్ధులకు పెన్షన్ వంటివి క్రమం తప్పకుండా ఇచ్చారని తెలిపారు. తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది చదివే పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళ డబ్బులు ఖాతాలో పడేట్టుగా చేశారు. చంద్రబాబు నాయుడు పాలనలో అన్ని కులాలకు, అన్ని మతాలకు, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నారని, కాబట్టి మళ్ళీ ఆయన్ని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, పట్టణ ప్రధాన కార్యదర్శి మారుతి ప్రసాద్, ఆసుపత్రి కమిటీ సభ్యులు chicken Seena Ramesh, market yard chairman Jakkala Cheruvu Pratap, senior నాయకులు లాయర్ సోము, రామకృష్ణ, ఆర్ఎస్ రాజా, లక్ష్మణ్, సునీత, కాలువ శ్రీదేవి, గుత్తి పట్టణ మరియు మండల కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.